నా మ్యారేజ్ తర్వాత తెలిసింది బొరుగులతో కూడా ఒక మంచి రెసిపీ ఉంటుంది అని. అంతకుముందు వరకు బొరుగులతో ఇలాంటి ఒక రెసిపీ ఉంటుందని నాకు తెలియదు. సో మ్యారేజ్ అయిన తర్వాత మేము ఉండే ఇంట్లో ఓనర్ ఆంటీ చేసేది. ఆంటీ వాళ్ళది రాయలసీమ. సో వారానికి 2 టైమ్స్ అలా చేసేది. అయితే ఆ ఆంటీ టేస్ట్ చేయమని ఇంకా నాకు పెట్టిస్తే ఫస్ట్ టైం ఆంటీ చేతుల మీద తిన్నది నేను ఉగ్గాని. సో నాకైతే చాలా నచ్చింది. ఇంకా వెంటనే ఎలా చేసుకోవాలి అని చెప్పి అడిగి నేను ఎప్పుడైనా ఇంకా బొరుగులు తెచ్చుకుంటే వారానికి ఒక్కసారి ఖచ్చితంగా చేసుకునేదాన్ని. మీరు ఇంతవరకు దీన్ని ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. అండ్ ఈ రెసిపీ మనం బ్రేక్ఫాస్ట్కి చేసుకోవచ్చు అండ్ డిన్నర్కి చేసుకోవచ్చు అండ్ తర్వాత పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్కి కూడా చేసి పెట్టొచ్చు. సో చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ ఈరోజు నేను నా స్టైల్లో ఉగ్గాని చేశాను. రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేశాను. అండ్ ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంది. ఫస్ట్ అయితే ఇంకా బొరుగులు మీకు కావాల్సినంత తీసుకొని ఇంకా అందులో వాటర్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ మినిట్ అలా ఉంచాలి. అండ్ తర్వాత వాటర్ డ్రైన్ చేసుకొని పెట్టుకోండి. అండ్ కొన్ని పుట్నాలు మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పల్లీలను వేసి దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఆవాలు, ఒక పచ్చిమిర్చి, ఇంకా కొద్దిగా పుదీనా వేసాను. అండ్ తర్వాత ఆనియన్స్ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత మీ టేస్ట్కి తగినంత ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకొని ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకున్నాక ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, ఇంకా చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం స్కిప్ చేయాలి అనుకుంటే టమాటాలను వేసుకోవచ్చు. అండ్ కొద్దిగా నిమ్మకాయ రసం వేసుకుంటే సరిపోతుంది. అండ్ తర్వాత బొరుగులను కూడా వేసుకొని ఫైనల్గా పుట్నాల పొడి వేసి కలుపుకుంటే మన ఉగ్గాని రెడీ అయిపోతుంది. సో టేస్ట్ అయితే నాకు చాలా నచ్చింది. అండ్ మీరు ఇంతవరకు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. అండ్ ఈ రెసిపీ మీలో ఎంతమందికి ఇష్టం అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. రెసిపీ నచ్చితే సబ్స్క్రైబ్.